namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలిలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈరోజు పొదిలిలోని పెద్ద బస్టాండ్ సెంటర్లో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ జన్మదినం సందర్భంగా పేదలకు అన్నదానం మరియు చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ శాసనసభ్యులు అన్నా రాంబాబు పొదిలిలోని వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి కేక్ కట్ చేసి నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు పంచిపెట్టారు. జై జగన్ అంటూ హోరెత్తించిన హర్షధ్వానాల నడుమ అన్నారాంబాబు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు ప్రజల పక్షాన ఎల్లప్పుడూ అందుబాటులోనే ఉంటామని, పోరాటం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సానికొమ్ము శ్రీనివాసరెడ్డి, గొలమారి చెన్నారెడ్డి, వాకా వెంకటరెడ్డి, షేక్ నూర్జహాన్, షేక్ గౌసిన్నీసా, దోర్నాల వరలక్ష్మి, సాయి రాజేశ్వరరావు, కోలకుంట్ల నరసింహారావు, ఫిరోజ్, రబ్బానీ, ఇంకా సీసీకేఆర్ శ్రీనివాసరెడ్డి అభిమానులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
సార్ కొంచెం ముందు రండి సార్, ముందుకు రండి సార్.
చిన్న చిన్న సార్ని ఇటు పెట్టి మీరైతే మీరు ఇటు రండి సార్.
అయ్యా
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మ జన్మదిన సందర్భంగా మార్కాపూర్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఓటర్ల తరఫున గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ, వారు ఆ భగవంతుని ఆశీస్సులతో నిండు నూరేళ్లు ప్రజలకు మంచి ఉపయోగపడే సేవలు అందిస్తూ, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆకాంక్షిస్తూ ముందుకు వెళ్లేదానికి భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా సమిష్టిగా ముందుకు వెళ్ళి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసి రాజకీయ ఎన్నికల్లో గెలిచిందో అవన్నీ కూడా నెరవేరే దానికోసం ప్రజల పక్షాన ఉండి పోరాటం చేసేదానికి ముందుకు రావాలని కూడా విజ్ఞప్తి చేస్తూ, జై జగన్.